Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ ట్వెల్వ్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. కొన్ని పేపర్స్ విహాన్ ముందు పెట్టి కంపెనీ చైర్మన్గా తను తప్పుకొని విహాన్ని నియమించినట్టుగా విహాన్తో సంతకాలు చేయమంటారు రఘురాం గారు. ఆఫీస్లో అడుగు పెట్టాక విహాన్ వర్ధన్ ఆర్జే ఇండస్ట్రీస్ చైర్మన్గా బాధ్యతలు తీసుకుంటున్నట్టు రెడీ చేసిన పేపర్స్ మీద తొలి సంతకం చేస్తాడు. విహాన్ సంతకాలు పెట్టేసిన తరువాత ఆ పేపర్స్ని తీసుకుని, ఈ క్షణం నుండి మన కంపెనీస్ బాధ్యతలు అన్నీ నీవే my dear son. నేను కేవలం ఎండీగా మాత్రమే వ్యవహరిస్తాను. రిమైనింగ్ అన్నీ నువ్వే చూసుకోవాలి అని చెప్తారు రఘురాం గారు. షూర్ డాడ్, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము చేయను, ట్రస్ట్ మీ అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తాడు విహాన్. That's my son అని విహాన్ భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి తీసుకుంటూ, మేనేజర్ గారు ఒకసారి స్టాఫ్ అందరినీ మీటింగ్ హాల్కి రమ్మని చెప్పండి. అందరికీ స్పెషల్గా కొత్త చైర్మన్ విహాన్ గారిని ఇంట్రడ్యూస్ చేద్దాం అని చెప్తారు. ఓకే సార్, నేను అందరినీ టెన్ మినిట్స్లో అక్కడ ఉండేలా చేస్తాను అని చెప్పి ఆ రూమ్ నుండి బయటికి వెళ్ళి స్టాఫ్ అందరికీ మీటింగ్ హాల్కి రమ్మని మెసేజ్ పాస్ చేస్తాడు మేనేజర్. మేనేజర్ చెప్పినట్టుగానే స్టాఫ్ అందరూ మీటింగ్ హాల్లో హాజరు కాగా రఘురాం గారు విహాన్తో కలిసి ఆ హాల్లోకి ఎంట్రీ ఇస్తారు. వాళ్ళు రావడంతో చైర్స్లో కూర్చుని ఉన్న వాళ్ళందరూ లేచి వాళ్ళని విష్ చేయగా విహాన్ రఘురాం గారు కూడా నవ్వుతూ తిరిగి వాళ్ళని విష్ చేసి వాళ్ళని కూర్చోమని చెప్తారు. దాంతో స్టాఫ్ అందరూ కూర్చోగా రఘురాం గారు మీటింగ్ హాల్లో ఉన్న చైర్మన్ కుర్చీని చైర్లో విహాన్ని కూర్చోబెట్టి విహాన్ పక్క చైర్లో ఆయన కూర్చుని, గుడ్ మార్నింగ్ ఆల్, మీ అందరికీ ఇప్పటికే తెలిసిన విషయమే అయినా మళ్ళీ చెప్తున్నాను. He is my son Mister Vihaan Vardhan, our company's new chairman. ఈ క్షణం నుండి మీ కొత్త బాస్ ఇతనే. సో ఇన్ని రోజులు మీరు మా కోసం, మా కంపెనీ కోసం ఎంత కష్టపడ్డారో, కంపెనీ గ్రోత్ కోసం ఎంత సపోర్ట్ చేశారో, ఇక మీదట కూడా మీ హార్డ్ వర్క్ అండ్ మీ సపోర్ట్ మన కంపెనీస్ కోసం ఉంటాయని, ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మీతో మీ న్యూ చైర్మన్ మాట్లాడతారంట, వినండి అని చెప్పి ఆయన సైలెంట్గా చైర్లో కూర్చుంటారు.
అప్పుడు విహాన్ స్టాఫ్ అందరి వైపు ఒకసారి చూసి స్మైలీ ఫేస్తో, హాయ్ ఎవ్రీవన్, గుడ్ మార్నింగ్. ముందుగా నన్ను నమ్మి మన కంపెనీస్కి చైర్మన్ హోదాలో కూర్చోపెట్టిన మా డాడ్ రఘురామ్ గారికి హార్ట్ఫుల్లీ thanks చెప్పుకుంటున్నాను అంటూ రఘురామ్ గారి వైపు తిరిగి thanks dad అని చెప్పగా ఆయన welcome my boy అన్నట్టు స్మైల్ చేస్తారు. స్టాఫ్ వైపు తిరిగి, మన కంపెనీస్ అభివృద్ధి విషయంలో మీ అందరి సహకారం చాలా ముఖ్యమైనది. సో మనం ముందులానే ఫ్యూచర్లో కూడా కలిసి వర్క్ చేయడం వల్ల మరెన్నో విజయాలు సాధిస్తామని నేను నమ్ముతున్నాను. మీరంతా మన కంపెనీ గ్రోత్ కోసం ఇప్పటి వరకు చేసిన హార్డ్ వర్క్ని నేను గమనించాను. మీ హార్డ్ వర్క్కి తగ్గ ప్రాఫిట్స్ కూడా మీకు అందాయనే నేను ఆశిస్తున్నాను అంటూ అందరి వైపు చూడగా, ఎస్ మాకు ప్రాఫిట్స్ అందాయి అన్నట్టుగా హెడ్ నాడ్ చేస్తారు స్టాఫ్. గుడ్. సో ఇక ముందు కూడా మీ హార్డ్ వర్క్కి తగ్గ ప్రాఫిట్స్ రెట్టింపు అవుతాయి కానీ తగ్గవు అని నేను మాటిస్తున్నాను. మన కంపెనీ గ్రోత్ కోసం మీ ఒపీనియన్స్, సజెషన్స్ ఏమైనా ఇవ్వాలి అనుకుంటే ఎలాంటి సందేహం లేకుండా నాకు చెప్పొచ్చు. మీ ఒపీనియన్స్ని నేను తప్పకుండా తీసుకుంటాను. మీరు నాతో ఏం పంచుకోవాలి అనుకున్నా నిస్సంకోచంగా పంచుకోవచ్చు. ఓకే, మనం అందరం కలిసి వర్క్ చేసి మన కంపెనీస్ని నెంబర్ వన్ స్థానంలోకి తీసుకెళ్ళాలి. ఏమంటారు అని కిల్లింగ్ స్మైల్తో అడిగాడు విహాన్. అతని అందంతో పాటు స్మైల్కి, అతను మాట్లాడిన విధానానికి పడిపోయిన స్టాఫ్కి మాటలు కరువై okay sir, sure sir, we can do it sir అంటారు ఏకకంఠంతో. Good, okay, you all go back to your work అని చెప్పగా thank you sir అంటూ స్టాఫ్ అందరూ ఎవరి ప్లేస్లకి వాళ్ళు వెళ్ళిపోతారు. రఘురామ్ గారు కొడుకు స్టాఫ్తో మాట్లాడిన విధానానికి మురిసిపోతూ, వెరీ గుడ్ నాన్న, చాలా చక్కగా మాట్లాడావు. స్టాఫ్ హార్డ్ వర్క్ కంపెనీస్ గ్రోత్లో ఇంపార్టెంట్ రోల్. సో ఎప్పుడూ వాళ్ళని హర్ట్ చేయకు. I know నువ్వలా చెయ్యవు, బట్ యాజ్ ఏ ఫాదర్గా ఒక మాట చెప్పడం నాకు ధర్మం కనుక చెప్తున్నాను. All the best my son, come and sit here అంటూ తన పక్కన కూర్చోబెట్టి మేనేజర్ అందించిన ల్యాప్టాప్ ఓపెన్ చేసి అందులో ప్రజెంట్ రన్ అవుతున్న ప్రాజెక్ట్స్ పూర్తి డీటెయిల్స్ క్లారిటీగా చెప్పి ఏ ఏ ప్రాజెక్ట్కి ఎంత టైం ఉందని మరొకసారి గుర్తు చేస్తారు.
Thank you dad, మీరు చెప్పినవి అన్నీ గుర్తుపెట్టుకుంటాను, నా టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసి చూపిస్తాను అని నమ్మకంగా చెప్తాడు. Good, go and start your work, నేను వెళ్ళి నా వర్క్ పూర్తి చేస్తాను అంటూ ఆయన ఎండీ క్యాబిన్కి వెళ్ళిపోతారు. విహాన్ కూడా తన రూమ్కి వెళ్ళి అక్కడ ఉన్న ఫైల్స్ అన్నీ స్టడీ చేసే పనిలో బిజీ అయిపోతాడు. అలా మధ్యాహ్నం వరకు విహాన్ అన్ని ఫైల్స్ స్టడీ చేసేసి ఆ ఫైల్స్కి సంబంధించిన ప్రాజెక్ట్స్ గురించి ఒక అవగాహనకి వచ్చేస్తాడు. నెక్స్ట్ స్టాఫ్కి ఆ రోజు చేయాల్సిన ప్రాజెక్ట్ వర్క్ని మెయిల్ చేసి తను కూడా ఆ వర్క్ని కంటిన్యూ చేస్తుంటాడు. అప్పటికే ఈవినింగ్ ఆఫీస్ టైం అయిపోవడంతో స్టాఫ్ అందరూ ఒక్కొక్కరుగా ఇంటికి వెళ్ళిపోతున్నారు. విహాన్ ఏమో సిస్టమ్ నుండి చూపు తిప్పకుండా వర్క్ చేస్తూనే ఉన్నాడు. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా రఘురామ్ గారు వచ్చి గుర్తు చేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం తిని మళ్ళీ వర్క్లో మునిగిపోయాడు. ఇప్పుడు కూడా సేమ్ అంతే. తను చేయాల్సిన వర్క్ కంప్లీట్ చేసి విహాన్ క్యాబిన్కి వచ్చిన రఘురామ్ గారు హెడ్ కూడా తిప్పకుండా సిస్టంలో తలదూర్చేసి ఉన్న కొడుకును చూసి అతని డెడికేషన్కి లోపల మురిసిపోయినా పైకి మాత్రం, ఏంటి విహాన్ ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నావా? ఫస్ట్ డేనే ఇంత హెవీ వర్క్ చేస్తే ఎలా? బ్రెయిన్కి ఇలా ఒకే రోజు స్ట్రెస్ ఇవ్వడం మంచిది కాదు. చేసిన వర్క్ చాలు కానీ టైం అయిపోయింది, ఇంటికి వెళ్దాం పదా. ఇప్పటికే మీ మామ్ నాకు ఒక పదిసార్లు కాల్ చేసింది. ఫస్ట్ రోజే నా బిడ్డని మీ వర్క్తో చంపేస్తారా ఏంటి, ఇంకా ఇంటికి రాలేదు అంటూ. ఇంకాసేపు నువ్విక్కడే లేట్ చేస్తూ ఉన్నావంటే మీ మామ్ ఆఫీస్కి వచ్చినా వచ్చేస్తుంది. మీ మామ్ సంగతి తెలుసుగా, ఆ తరువాత నీ ఇష్టం అంటారు. <laughs> మీరు మరీ డాడ్, మామ్ పేరు చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంటూ నవ్వుతూ, ఫైవ్ మినిట్స్ డాడ్ ఇది కంప్లీట్ అవుతుంది అని చెప్పి చెప్పినట్టుగానే ఫైవ్ మినిట్స్లో వర్క్ పూర్తి చేసి చేసిన వర్క్ సేవ్ చేసేసి సిస్టమ్ క్లోజ్ చేసి ఫినిష్ పదండి డాడ్ వెళ్దాం అంటూ తన చైర్లో నుండి లేస్తాడు విహాన్. విహాన్ పక్కనే కూర్చుని అతను వర్క్ చేసే విధానాన్ని గమనించిన రఘురామ్ గారు, వెరీ గుడ్, మా వాడి దగ్గర టాలెంట్ ఓ లెవెల్లో ఉందిగా, ఇదే డెడికేషన్తో ఇంతే టాలెంట్తో ముందుకు వెళ్తే మా కంపెనీస్ గ్రోత్ ఎక్కడికో పోతుంది అని మనసులోనే అనుకుంటూ కొడుకుతో కలిసి రూమ్ బయటికి వెళ్తారు. సెక్యూరిటీ వచ్చి క్యాబిన్ లాక్ చేసేసి కీస్ విహాన్కి ఇచ్చి వెళ్తారు. తండ్రి కొడుకులు ఇద్దరూ ఆఫీస్ నుండి కార్లో ఇంటి దారి పడతారు. దారి పొడవునా కూడా విహాన్ ప్రజెంట్ చేస్తున్న ప్రాజెక్ట్ వర్క్ గురించే డిస్కస్ చేస్తూ ఉంటాడు. రఘురామ్ గారు విహాన్ అడిగే వాటికి ఆన్సర్స్ ఇస్తూ డ్రైవ్ చేస్తుంటారు. రఘురామ్ గారికి సెల్ఫ్ డ్రైవింగ్ అంటే ఇష్టం, అందుకే డ్రైవర్ని ఎప్పుడో కానీ పెట్టుకోరు.
ఉన్న డ్రైవర్స్ జానకి గారి కోసం ఇంటి దగ్గరే ఉంచుతారు, తన కోసం అప్పుడప్పుడు వాడతారు. సిరిపురం సత్యం, సరళ, హారికలు ఇంటి నుండి పొలానికి వెళ్తుండగా దారిలో ఒక పెద్ద వయసు ఆవిడ, అమ్మాయి సరళ, పొలానికి వెళ్తున్నారా అని పలకరిస్తుంది. ఆవిడ పిలవడంతో ముందుకు వెళ్తున్న వాళ్ళు కాస్త ఆగి, అవును అత్త, పొలానికే వెళ్తున్నాం అని చెప్తారు సరళగారు. ఏంటో మూడు వందల అరవై ఐదు రోజులు ఆ పొలంలో పనిచేసుకునేదేనా, లేదంటే వయసుకు వచ్చిన ఆడపిల్లకి పెళ్లి చేసేది ఏమైనా ఉందా అని అడిగారు ఆ పెద్దావిడ. ఆవిడ మాటకి సరళ, సత్యం గారు ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ఆ పెద్దావిడ అడిగిన మాటలకి సరళ, సత్యం గారి రియాక్షన్ ఏంటో, వాళ్ళ మాటలు విన్న హారిక ఏం ఆలోచిస్తుందో తర్వాత పాటలో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.